అంటే మనమంతా మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని తెలియపరచుకుంటూ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వీధులు కానీ, రోడ్లు కానీ, మన ఇంటి చుట్టుముట్టున్న పరిసరాలు కానీ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా ఈ దోమలు ఈగలు ఎక్కువ ఉత్పత్తి అయితే ఈ ఎందుకంటే ఎందుకంటే ఈ మోడీ ఏమంటే శీతాకాలం అనుకూలంగా లేదు. అందుకే ఈ వర్షాకాలంలో బాగా వచ్చేటువంటి వాన వచ్చినప్పుడు అక్కడ నీళ్ళు ఉంటే ఆ మోరీలలో ఎక్కువ మరి చెత్త చెదారం ఎక్కువ అయితే వస్తూ ఉన్నాయి. ఎంతో కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు ఆసుపత్రుల పాలు కాకుండా మరి మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని వాటి గురించి చెప్పనీకి వచ్చినాం. దయచేసి మా వింటారని కోరుకుంటూ ఇప్పుడు పరిసరాల పరిశుభ్రత గురించి ఒక పాట.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే
మనం మలినంగా చేస్తుంటే
అంటు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం పొందలేము.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
అందుకొరకు మనమంతా మరుగుదొడ్లు వాడాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పొద్దున్నే మనమంతా మరుగుదొడ్లకెళ్ళినా ఆట పాటలతో మీరు వీధులలో తిరిగినా
ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగినా, ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగినా,
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి.
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి.
అందుకే కాళ్ళు చేతులు సబ్బుతో కడగాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఈ అంటు వ్యాధులతో ఎన్నాళ్ళని గడుపుతారు, కష్ట నష్టాలతోని బాధలతో కుములుతారు.
కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు, కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు.
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
ఆరోగ్యం చెడకుండా హాయిగుండు బ్రతుకంతా.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అందుకే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఉండేటువంటి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. మనం తీసుకున్నటువంటి అన్నం కూడా శుభ్రంగా తీసుకోవాలి. పౌష్టికాహారం చేయాలి. అంటే కాలిపోతున్న అన్నం.
శుభ్రంగా తెలిసినట్టు ఈ వర్షాకాలంలో, ఎందుకంటే మనం పడుకున్నాం కానీ దాంట్లో ఈగలు దోమలు వాలి తెలవకుండా మనం పడుకుంటాం, అది అదే అన్నం మనం తింటే మరి రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక మీరందరూ తప్పకుండా పౌష్టికాహారం తీసుకోవాలి, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, మన ఊరును శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ విధంగా ఉంచితేనే తప్పకుండా ఈ దోమలు ఈగలు రాకుండా మనం కొంత అరికడతామని తెలియపరచుకుంటూ, మరి ముఖ్యంగా ఈనాడు ఈ వర్షాకాలంలో ఎక్కువగా నీళ్లతోటే మరి దోమ బతికేది ఏడు రోజులు మాత్రమే. ఆ ఏడు రోజులల్లా మరి దోమకాటు వల్ల వచ్చేటువంటి రోగాలు మలేరియా, టైఫాయిడ్.